ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair bulls market. ఎన్నెన్ని పాల మీద ఉన్నాయి కోడెలు? రెండు ఆరారా? ఏ ఊరు మనది? కర్నూలు పక్కల పెద్దపాడు, కర్నూలు కల్లూరు మండల. ఎంత రేట్ అంటే? ఒకటి ఎనభై చెప్తున్నావు. పోతాయా బా పని? సేద్యం చేసినావేనా? ఫుల్ సేద్యం అయితే పోతాయట. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఇక్కడ నిలబడు. ఏం పేరు నీ పేరు? కిషోర్. అడిగిరు ఎవరైనా మళ్ళా? ఒకటి అరవై దాకా అడిగిపోయినరు. నువ్వే ఆడికైతే ఇద్దాం అనుకున్నా మళ్ళా. ఒకటి డెబ్బై అయితే ఇస్తావు ఫైనల్. నెంబర్ చెప్పు సార్ నువ్వు. Nine seven zero three double nine three nine one four. Funds ఎవరికన్నా అవసరం అయితే సేల్ కాకుంటే కర్నూలు కల్లూరు మండల్ పెద్దపాడు నుంచి అయితే వచ్చిండ్రు. నచ్చితే గిన పని కట్టుకొని చూసుకోమని చెప్తున్నారు. సేల్ కాకుంటే కాంటాక్ట్ చేయొచ్చు. కొత్త వాళ్ళు చూస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.